Young tiger N T R సినిమానే ప్రపంచంగా భావిస్తూ పూర్తిగా ఫ్యామిలీకే సమయాన్ని కేటాయిస్తాడనేది అభిమానుల్లోనూ మీడియాలోనూ ఓ ఇమేజ్ మాత్రం ఉంది. షూటింగులు, ఫ్యామిలీ, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ తాను లైఫ్ను లీడ్ చేస్తుంటాడు. అవసరమైతే తప్ప బయటి ప్రపంచంతో పెద్దగా సంబంధాలు పెట్టుకోడు. అలాంటి ఫ్యామిలీ మ్యాన్ గురించి ఆయన భార్య ప్రణీత ఆసక్తికరమైన విషయాలను వెల్లడించింది. గతంలో ఇంటర్ ఒక ఇంటర్వ్యూలో చెప్పిన విషయాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఎన్టీఆర్ గురించి ఆమె చెప్పిన విషయాల్లోకి, ఎన్టీఆర్ ఫ్యామిలీ వివరాల్లోకి వెళ్తే, బాలరామాయణంతో అద్భుతమైన నటనను ప్రదర్శించి స్టూడెంట్ నెంబర్ వన్తో హీరోగా మారిన ఎన్టీఆర్ తన టీనేజ్లోనే ఎవరూ సాధించనటువంటి ఇమేజ్ను సొంతం చేసుకున్నాడు. అప్పటి నుంచి మధ్యలో చిన్న తడబాటుకు గురైన ఆయన కెరియర్ ఆ తర్వాత వెనక్కి చూసుకోవాల్సిన పరిస్థితి కనిపించలేదు. కెరీర్ పరంగా మంచి స్థాయిలో ఉండగానే పెద్దలు కుదిర్చిన పెళ్లితో ఫ్యామిలీ మ్యాన్ అయిపోయాడు. చంద్రబాబు సమీప బంధువుల అమ్మాయి ప్రణతితో ఎన్టీఆర్ వివాహం జరిగిన విషయం తెలిసిందే. వారి దాంపత్యం జీవితం అన్యోన్యంగా సాగుతూ ముందుకు వెళుతున్నది. ఎన్టీఆర్ కెరీర్కు ప్రొఫెషనల్ లైఫ్లోనూ ఆమె భాగస్వామిగా నిలిచిందని ఇండస్ట్రీ వర్గాలు వెల్లడిస్తుంటాయి. ఎన్టీఆర్ కూడా షూటింగులు, ఇతర ఈవెంట్స్ లేకపోతే చక్కగా పిల్లలు, ఫ్యామిలీతో సెటిల్ అయిపోతాడు. ఎన్టీఆర్ ప్రణీత దాంపత్య జీవితం చక్కగా సాగుతుండగానే వారిద్దరికీ ఇద్దరు మగపిల్లల సంతానం కలిగింది. ఎన్టీఆర్కు తన పిల్లలంటే ఎంతో ముద్దు. తమ కుమారుల గురించి పలు సందర్భాల్లో తండ్రిగా తన భావాలను వెల్లడించటం తెలిసిందే. ఖాళీ సమయాల్లో ఎన్టీఆర్ తన పిల్లలతో కలిసి చిన్నపిల్లాడిలా మారిపోతాడని స్నేహితులు చెప్పుకోవటం తెలిసిందే. అయితే గతంలో ఒక ఇంటర్వ్యూలో లక్ష్మీ ప్రణతి తన భార్య తన భర్త ఎన్టీఆర్ గురించి ప్రశంసలతో ముంచెత్తింది. ఆయన నటన అంటే నాకు చాలా ఇష్టం. తెర మీద హీరోయిన్లతో మంచి కెమిస్ట్రీ ఉంటుంది. నిజ జీవితం విషయానికి వస్తే సినిమాల్లో అంత రొమాంటిక్ పర్సన్ కాదు అని చెప్పింది. అలాగే ఆయన ఇతర హీరోయిన్ల గురించి చెప్పిన విషయాలను కూడా షేర్ చేసుకుంది. సినిమా హీరోయిన్ల గురించి ఆయనకు కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. శ్రీదేవి అంటే ఆయనకు చాలా చాలా ఇష్టమట. భూమి మీద అంత అందమైన తార ఉండదని చెబుతుంటాడు అని చెప్పింది. అలాగే తనతో నటించిన హీరోయిన్ల తనతో నటించిన హీరోయిన్ల గురించి కొన్ని ఫన్నీ విషయాలు వెల్లడించింది. సమీరా రెడ్డి చాలా వాగుడుకాయ అని చెప్పాడని ఆయన భార్య ప్రణతి చెప్పింది. హీరోయిన్లతో చాలా ఆయన చాలా హుందాగా ఉండటం చూసింది అని చెప్పింది. ఇక ఎన్టీఆర్ కెరీర్ విషయానికి వస్తే ఇటీవల ఆయన నటించిన దేవర బాక్సాఫీసును కుదిపేసింది. దాదాపు నాలుగు వందల కోట్లకు పైగా రూపాయలను కలెక్షన్లను సాధించింది. ప్రస్తుతం బాలీవుడ్ చిత్రం ఫైటర్, అలాగే ప్రశాంత్ నీల్తో డ్రాగన్ చిత్రంలో నటిస్తున్నాడు ఎన్టీఆర్. ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్నారు. ఇటీవలే ఆ సినిమా షూటింగు ప్రారంభమయ్యింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను తప్పకుండా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Please subscribe. అలా వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా. Thank you for watching. Have a nice day friends.